Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేయడం వల్ల ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మన యొక్క మెసేజ్ చేరుతుంది. మరి ఇవే కాకుండా జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. మీ యొక్క నెంబర్ నాకు వాట్సాప్ చేసినట్లయితే ఆ నెంబర్ను జనరల్ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. మరి ఎవరైనా పర్సనల్ గైడెన్స్ కావాలనుకుంటే రెండు వేల ఇరవై ఐదు అడ్మిషన్స్ కంప్లీట్ అయ్యేంత వరకు ఇంజనీరింగ్ సంబంధించిన ప్రతి అప్డేటు, వెబ్ ఆప్షన్స్ మీకు పర్సనల్గా అందించబడతాయి. ఆ గ్రూప్స్లో కూడా ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అవ్వచ్చు. మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించవచ్చు. మరి ఈరోజు మనం చర్చించుకునే అంశం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదులో ఎంసెట్ పరీక్ష మేబీ జనవరి చివరి వారంలోనే ఎంసెట్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఎంసెట్ అడ్మిషన్స్ కొంత ముందుకు జరపాలి, అకాడమిక్ ఇయర్ని సెట్ చేయాలి, మనకు జూలై నుంచి ఇంజనీరింగ్ తరగతులు ప్రారంభించాలని కొంత నిర్ణయం తీసుకుంటున్న విషయం మనకు వివిధ మాధ్యమాల ద్వారా తెలుస్తూ ఉంది. దీనిలో భాగంగానే జనవరి ఎండింగ్లో మనకు ఎంసెట్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మరి ఈసారి ఆల్రెడీ కొత్తగా ఇంజనీరింగ్ కాలేజీ అనుమతి కోసం కానీ లేదా నూతన బ్రాంచెస్ కోసం కానీ ఆల్రెడీ ఏఐసిటిఈ కోసం అప్లై చేసుకోవడానికి వాళ్ళు నోటిఫికేషన్ జారీ చేశారు, ఇటు జేఎన్టీయూస్ కానీ మరియు ఏఐసిటిఈ కానీ. మరి ఈసారి కాలేజీల సంఖ్య కానీ సీట్ల సంఖ్య కానీ పెరిగే అవకాశం కూడా ఉంది. మరి ముఖ్యంగా ఈసారి విద్యార్థులకు ఏంటంటే ఇంజనీరింగ్ కాలేజీలకు సంబంధించి ఫీజులు కూడా పెరుగుతాయి. ఎందుకంటే ప్రతి మూడు సంవత్సరాల తర్వాత ఇంజనీరింగ్ సంబంధించి ఫీజులు పెంచడం అనేది రాష్ట్ర ప్రభుత్వం పెంచుతూ ఉంది. మరి రెండు వేల ఇరవైలో గతంలో మనకు ఇంజనీరింగ్ సంబంధించిన కాలేజీ ఫీజులు పెరగడం జరిగింది. మరి మళ్ళీ ఈ సంవత్సరం ఫీజులు పెరిగే అవకాశం ఉంది. దాదాపు ఇప్పుడున్న ఫీజులకు అదనంగా ఇరవై నుంచి ముప్పై శాతం వరకు ఇంజనీరింగ్ కాలేజీల యొక్క ఫీజులు పెరగవచ్చు. చాలా ఇంజనీరింగ్ కాలేజెస్ ఫీజు రీయింబర్స్మెంట్ రెగ్యులర్గా రాకపోవడం వల్ల కానీ లేదా చాలా వరకు తక్కువ ఫీజుల వల్ల కానీ మెయింటెనెన్స్ అనేది కావడం లేదని చాలా వరకు రాష్ట్ర ప్రభుత్వాన్ని చాలా రోజుల నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాయి, ఎక్కువ ఫీజు పెంచాలని చెప్పేసి. మరి ఈసారి ప్రధానంగా టాప్ కాలేజ్లో ఈ యొక్క ఫీజు అనేది ఎక్కువ ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు మనకున్న మేరకు సిబిఐటిలో highest fee one lakh sixty five thousand ఉంది. తర్వాత ఎంజీఐటిలో వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ ఉంది. మరి మిగతా కాలేజీల్లో కూడా వన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉన్నాయి టాప్ కాలేజెస్లో. వన్ థర్టీ వన్ ఫార్టీ నుంచి వన్ ఫిఫ్టీ వరకు టాప్ కాలేజెస్లో వన్ సిక్స్టీ ఫైవ్ వరకు మ్యాక్సిమం ఫీజులు ఉన్నాయి. కానీ రాబోయే రోజుల్లో అంటే ఈ సంవత్సరం పెంచే ఫీజులు ఆల్మోస్ట్ టాప్ కాలేజెస్కి టూ ల్యాక్స్ వరకు ఫీజులు పెంచే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. అంటే పూర్తిగా ప్రభుత్వం దీనిపై నిర్ణయం తీసుకుంటుంది. మరి విద్యార్థులు ఇంకొక డిమాండ్ కూడా ఉంది. ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం థర్టీ పర్సెంట్ మేనేజ్మెంట్ సీట్లు ఏవైతే ఉన్నాయో అవి ఓపెన్గా యాజమాన్యాలు లక్షల కొద్దీ డొనేషన్ తీసుకొని సీట్లు ఇస్తున్నాయి. మరి వీటిపై కూడా పూర్తిగా మెరిట్ ద్వారానే నింపే ఆలోచన కూడా చేస్తున్నట్టు మనకు సమాచారం వస్తూ ఉంది. దీనిపై అధికారికంగా నిర్ణయం వెలువడలేదు. మరి పూర్తిగా బీ కేటగిరీ సీట్లు కూడా మెరిట్ అభ్యర్థులతోనే ఎంసెట్ ర్యాంక్ ఆధారంగానే ఫిలప్ చేస్తే ఎంతోమంది విద్యార్థులకు కలిసి వస్తుంది. మనకు ఓవరాల్గా లక్ష పది వేల వరకు ఇంజనీరింగ్ సీట్లు ఉంటే దాంట్లో ఎయిటీ థౌజండ్ వరకు most probably seventy eight thousand eighty thousand వరకు కన్వీనర్ కోటాలో ఉంటే మిగతా థర్టీ థౌజండ్ వరకు బీ కేటగిరీ అంటే మేనేజ్మెంట్ ద్వారా సీట్స్ ఫిలప్ చేస్తారు. మరి బీ కేటగిరీ సీట్లను చాలా వరకు మెరిట్ ప్రకారం కాకుండా ఎవరైతే డొనేషన్ ఎక్కువ ఇస్తారో వాళ్ళకి సీట్లు అమ్ముకోవడం మనకు అది ఓపెన్ సీక్రెట్. చాలామంది దీనికి సంబంధించి వివిధ కన్సల్టెన్సీల ద్వారా వాళ్ళు వారి యొక్క నియమించుకొని దాని ద్వారా ఒక పెద్ద బిజినెస్ లాగా అయిపోయింది ఇది. ఎవరైతే మధ్యతరగతి కుటుంబంలో విద్యార్థులు ఉన్నారో అలాంటి వారు చదవలేని పరిస్థితి, అన్ని లక్షలు కట్టలేని పరిస్థితి. మరి ఈ థర్టీ పర్సెంట్ సీట్స్ని కూడా అంటే హండ్రెడ్ పర్సెంట్ సీట్లను కూడా seventy percent convener quota plus thirty percent management quota సీట్లను కూడా పూర్తిగా మెరిట్ ద్వారా విద్యార్థులకు కౌన్సిలింగ్ ద్వారా నిర్వహించినట్లయితే చాలామంది విద్యార్థులకు న్యాయం జరిగే అవకాశం ఉంది. మరి దీని ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా లాభం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ మంది విద్యార్థులు ఇక్కడే చదువుకుంటారు. మిగతా రాష్ట్రాలకు తమిళనాడు కానీ కేరళ కానీ చాలా అదర్ స్టేట్స్కి మన రాష్ట్ర విద్యార్థులు వెళ్తూ ఉన్నారు. మరి అక్కడ పోయి డబ్బులు ఎక్కువ కడుతూ ఉన్నారు. మరి అవసరమైతే ఈ బీ కేటగిరీ సీట్లకు కన్వీనర్ కోటా ఫీజు కంటే మరొక కొంత అమౌంట్ ఎక్కువ తీసుకున్నా పర్లేదు, కానీ పూర్తిగా మెరిట్ ద్వారా తీసుకుంటే మాత్రం చాలామంది విద్యార్థులకు న్యాయం జరుగుతుందని తెలియజేస్తూ ఈ విషయంపై ఒక సానుకూల నిర్ణయం ప్రభుత్వం తీసుకుంటే బాగుంటుందని ఇటు ఎంసెట్ ఆస్పిరెంట్స్, వివిధ ఉపాధ్యాయ సంఘాలు కావచ్చు, మన పేరెంట్స్ సంఘాలు కావచ్చు కోరుతూ ఉన్నాయి. దీనిపై ఒక నిర్ణయం తీసుకోవాలని కోరడం జరుగుతుంది. Thank you.